నా పేరు సౌభాగ్య, ముస్తాలపల్లి గ్రామం. నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. దయచేసి ఒక ఉంగరానికి వేసి మీ అమూల్యమైన ఓటును నాకేసి గెలిపిస్తారని నేను మీ బ్లెస్సింగ్ తోటి ఆశపడుతున్నా. మీ యొక్క దీవెనలు మా పైన ఉండాలి. డ్యూటీ ఒక రీజన్ చేసి గ్రామానికి సేవ చేద్దామని నేను నా ఫ్యామిలీ గురించి నా కోసం నేను ఆలోచించలేదు. గ్రామం సేవ చేద్దామని నేను ఆశా వర్కర్గా రీజన్ ఇచ్చిన. అప్పుడైనా జనాల కరోనా టైంలో కూడా నా ప్రాణాన్ని తెగించి నేను సర్వీస్ అందించిన విలేజ్కి. ఇప్పుడైనా నేను జనాల జనాలతో నేను బ్యాండింగ్ ఉంది. ప్రతి ఒక్క కుటుంబం గురించి నాకు అవగాహన ఉంది. ఏ ఒక్కరికి ఏం అవసరం ఉందో నాకు తెలుసు. అందుకోసం నేను ఈ ఊరు వెనుక పడొద్దు, ఊరు డెవలప్ కావాలి. డెవలప్ కోసం నేను ఆలోచించక గ్రామం కోసం నేను ముందు దిగిన. దయచేసి నన్ను గమనించి నన్ను మీ అభిమానిగా, మీ యొక్క మనిషిగా, మీ కుటుంబంలో ఒక ఒక వ్యక్తిగా నన్ను గుర్తించి నన్ను గెలిపియాలని నేను కోరుతున్నా.
నమస్కారాలు, ధన్యవాదాలు. ముస్తాలపల్లి గ్రామ ప్రజలకు మరి నాయకులకు, పెద్దలకు అందరికీ పాదాభివందనాలు. రేపు పద్నాలుగు తారీఖు నాడు జరగబోయే గ్రామీణ సంస్థ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నవి. దానిలో కారణంగా ఈరోజు ఎస్సీ మహిళకు రావడం జరిగింది. ఎస్సీ మహిళకు రావడం జర కారణంగా ఈ గ్రామ అభివృద్ధికై నేను నా భార్య కళ్యాణ్ సౌభాగ్య గారిని ఆశా వర్కరు డ్యూటీ రిజైన్ చేసి మేము ముందుకు వచ్చిన. ఈరోజు గ్రామ సమస్యలు అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఇలా గ్రామంలో చెప్పుకుంటే ఇలా సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైనేజీలు, పింఛన్లు, ఇక ఇలా చూస్తే మరుగుదొడ్ల నిర్మాణం, ఇంకా మూటకొండూరు డంబర్ రోడ్ కావచ్చు, ముస్తాలపల్లి మెయిన్ రోడ్ నుంచి వచ్చే కల్వర్ట్లు తెగిపోయి అక్కడ అనేక యాక్సిడెంట్లు అవుతున్నాయి బైపాస్ దగ్గర. దాని విషయంలో యువకులకు క్రీడాపాంగణం డెవలప్ చేసి అభివృద్ధి చేయాలని ఆశ, పాత గ్రామ పంచాయతీ బోర్డును గ్రంథాలయంగా మార్చాలని ఆశ ఉంది. ఇక్కడ పా కొత్త పంచాయతీ బోర్డు దగ్గర ట్యాంకర్ పగిలిపోయి డ్యామేజ్ అయ్యి ఎవరు పట్టించుకున్న నాదులు లేకపోయి అక్కడ ఒక ట్యాంకర్ కూడా తేవాలని ఆలోచనలో ఉన్నా. ఇవాళ రైతులు, పత్తి రైతులు కావచ్చు, వ్యవసాయ రైతులు కావచ్చు, నా బావుల కాడ పోయే ప్రతి రైతులకు వాగులలో వాగులు వస్తే వర్షాలు వస్తే ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మక్తబాయి, ఇక్కడ పుల్జర్బాయి, షేర్బాయి, దర్బాయి వాళ్లకు రైతులకు ఆ వంతెనలు, ఆ వాగుల మీద వంతెనలు నిర్మించి బ్రిడ్జిలు నిర్మించాలనే ఆశ. ఇవాళ చూస్తే నేను అందరూ ఓటర్ లిస్టు పట్టుకొని తిరుగుతుంటే నేను గ్రామ లిస్టు పట్టుకొని తిరుగుతున్నా, సమస్యల లిస్టు పట్టుకొని తిరుగుతున్నా. మీరు ఆశీర్వదించండి, పని చేద్దామని నేను ముందుకు వచ్చిన. ఒక ఒక టైంలో మా ఫాదర్ రెండు వేల ఒకటిలో సర్పంచ్గా పోటీ ధర్మశీట్లలో పోయిండు. ఆ రోజు నష్టం జరిగింది. ఈ రోజు కూడా మేము ముందుకు వచ్చినాం, పని చేయడానికి వచ్చినాం కానీ డబ్బుల కోసం రాలేదు. మీ అందరు సేవ చేసి ఊరిని అభివృద్ధి చేసి చూపిస్తామని మేము మీకు తెలియజేస్తా ఉన్నాం. మీ చల్లని ఆశీర్వాదాలతో మీరు అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు కళ్యాణ్ సౌభాగ్య గారి ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మేము అభివృద్ధి చేసి చూపిస్తాం. మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ చిన్న మాటలు మీరు జ్ఞాపకం చేసుకొని ఆలోచించి ఏ వ్యక్తి అయితే పనిచేస్తాడో, ఏ వ్యక్తి అయితే అనుభవం ఉందో, ఏ వ్యక్తి అయితే ముందుకెళ్తాడో తీసుకెళ్తాడో ఈ గ్రామాన్ని పరిశీలన చేయండి. మరి రాజకీయంగా ఎన్నో పార్టీలు ముందుకు వస్తున్నాయి, అనుభవం లేని వాళ్ళు ఉన్నారు, ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళని నమ్మకుండా మీరు ఆలోచించి ఉంగరం గుర్తుకు ఓటేసి గ్రామానికి అభివృద్ధి చే పాటుపడదామని మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను.